ఈ కూర వచ్చేసి మా అమ్మమ్మ రెసిపీ. మా అమ్మమ్మ ఎప్పుడు ఈ కూర చేసినా మా అమ్మ చాలా ఇష్టంగా తినేవారంట. మా అమ్మ ఎక్కువ మసాలాలు అవి తినరు కాబట్టి ఈ కూర అంటే అంత ఇష్టం అనుకుంటా. దీంట్లో నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ వేస్తారండి. ఏంటి అంటే క్యాబేజీ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుంటారు, శనగపప్పు ఉడకబెట్టి పక్కన పెట్టేసి లవంగం, కొబ్బరి ఇంతే వేస్తారు. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయి ఇవన్నీ వేస్తే ఈ కూర టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే కనుక తాలింపు వేసేసుకుని దాంట్లో క్యాబేజీ వేసేసి, ఉడకబెట్టిన క్యాబేజీ, ఉడకబెట్టిన శనగపప్పు వేసేసి తాలింపులోనే లవంగాయ కూడా వేసుకుంటారండోయ్. దాని తర్వాత అయితే కనుక పసుపు, ఉప్పు, కారం వేసేసి కలిపేసి కొంచెం సేపు మగ్గనిస్తారనమాట. ఆల్రెడీ ఉడికినవే కాబట్టి అంత మగ్గాల్సిన అవసరం ఉండదు. దాని తర్వాత కొంచెం కొబ్బరి తురుము అయితే వేసేస్తారు. ఇది కూరలాగా కావాలనుకుంటే కనుక కొంచెం మగ్గినట్టు దింపేయచ్చు. లేదు ఫ్రైలాగా కావాలి అనుకుంటే కనుక ఇనుప బాణలో పెట్టేసి ఫ్రైలాగా చేస్తే కనుక ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసేసి దించేయటం అంతే. క్యాబేజీ కూర అనగానే ఇలా చేసుకుని తింటే ఇది ఇంత రుచిగా ఉంటుందా అనిపిస్తుంది అనమాట. తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇది చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది.